అవన్నీ కలపాలంటే.
ఓకే అండి, ఇప్పుడు ఏం వంటలు చేస్తున్నాం అనేది నేను చెప్తాను అన్నాను కదా. ఈరోజు అయితే దమ్ బిర్యానీ చేస్తున్నాం, చికెన్ దమ్ బిర్యానీ. దానిలోకి గోంగూర కట్ట ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దమ్ బిర్యానీ రెడీ చేద్దాం.
అయిపోయింది, వస్తుంది.
ఆహా, వెడల్పుగా ఉండిద్ది.
బిర్యానీ దబరా అది కూడా కావాలి, అది కూడా కావాలి.
అది కూడా కావాలండి, ఇక్కడ పెట్టి
బయట పెట్టడానికి ఇక్కడే కదా, ఇదంతా కడగాలి.
కావాలంట అది కూడా.
చేయలేదా అన్నీ నువ్వు?
నీకు అలవాటు అయినా మొహం కడుక్కోకుండా తిను.
బిర్యానీలో కలుపుకుంటే సరిపోతుంది. అంటే పులుపు, అది ఉప్పు కాదు, గోంగూర పులుపు.
చేపలు మాంసంలో ఉప్పు నేను వేసా మామూలుగా, ఒకసారి చూసుకో.
పెట్టుద్దండి, చీపురు పెట్టుద్దండి బట్టి.
మా నాన్నకి టిఫిన్ పెట్టాలా?
టిఫిన్ అయిపోయింది, టిఫిన్ తినాలి రండి.
నువ్వేనా పెట్టేది?
పైన ఖాళీ ఉందమ్మా.
కింద పోతుంది. అది తీసేసి చికెన్ తెచ్చి వాటికి కలిపేద్దాం.
ఇక్కడ కట్టేయచ్చు బెలూన్స్ ఏదో ఈ బయట ఇలాగా వీటికి అవి కిటికీ అలా కట్టే. ఏ మాకు కడిగావా? పెట్టినా టిఫిన్.
ఈ ప్లేట్ కూడా పెట్టమ్మా దాన్ని నానిచ్చి.
ఏంటి?
అది దాంట్లో పెడతా ఇది.
నీకు ప్లేట్లో వేసుకొని సాల్ట్ కలుపుకో.
బేషన్ తెచ్చా.
తెస్తున్నావా?
ఎక్కడ పెట్టిందండి అది?
ఇక్కడే పెట్టు, కలుపుదాం చికెన్ కలుపుదాం.
ఎక్కడ పెట్టి?
ఫ్రైడ్ ఆనియన్స్ వేయించేస్తేనే బిర్యానీ టేస్ట్ వచ్చింది.
నీకు అర్థమైంది మీ అందరికి.
నువ్వు చేస్తేనే వచ్చిద్దా?
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతాను. మసిగొట్టేది దించేద్దాం కట్ట కూడా.
ఇదిగో.
క్వాలిటీ వాడుతున్నారా మామూలు వాడుతున్నారా?
ఏ
మామూలుదేనా? అది మంచిదేలే.
ఏంటమ్మా?
మసిగొడ్డ
అవి ఉండాలిగా కచ్చిగా అయ్యి.
దాని కింద పెట్టుకుంటావా టేబుల్ కింద నువ్వు దింపేసి? మరి లోపల ఖాళీ ఉందిగా, వీళ్ళు ఏదో చేస్తున్నారుగా, పెద్ద తీసేస్తే లోపల ఇక్కడ పెట్టుకోలేదు సరిగ్గా.
నువ్వు అవి అందులో వేసి అది మిక్సీ పట్టి వెళ్ళు అని
అట్టా కూడా క్యాన్లో పోసేస్తే
చాలే, ఇంకా నొక్కితే నీ వాటర్ వచ్చేస్తుంది.
వీళ్ళు ఇక్కడ అడ్డంగా పెట్టారు. ఇది ఒకటి అదొకటి.
ఇది ఓకే, ఇది ఓకే.
ఇది ఓకే.
ఆ గది ఒక వంటగది ఒకటి అవసరం లేదు.
కింద
ఒకటంటే ఇది అంతే, అది వంటగది సరిపోతుంది.
టిఫిన్ చేసా ఇంకా బెలూన్స్ కదా, టిఫిన్ చేసి వెళ్ళి లోపలికి మొత్తం బెలూన్స్ మూడు మూడు వీటిని కట్టేయండి. ఇట్లా మొత్తం ఎక్కడ కట్టాలి కట్టేయండి. అతికిచ్చే కన్నా కట్టేయండి మంచిగా. అవకాశం ఉంది కదా కట్టుకోవడానికి. ఏదో దీనికి కట్టండి, మూడు మూడు కదా దీనికి కట్టండి. ఇక్కడ కొంచెం ఒక లెవెల్గా మంచిగా చూడగానే మొత్తం ఇదంతా రావాలి. మనకు చెయ్యాలని డోర్ ఇది ఉంది కదా, దారం పెట్టేసి కట్టారు. అవి అలా ఉంటాయి.
నూనె ఏమన్నా ఉంటే వేయండి, నేను లేపుతాను.
మీరు కూర్చుంటే అక్కడ వస్తానే ఉంటాయి.
8 kg
వేస్తే వేసి తోమేస్తే అవుతాయిగా, మళ్ళీ అందరం సామాన్లు చేస్తే మళ్ళీ ఎక్కువైపోతుంది.
రైస్ 7 వేస్తే ఐదేమో బాస్మతి, ఒక రెండేమో కలుపు మామూలు.
మే కొంచెం కొట్టి తీసుకో.
ఏమో మళ్ళీ ఉంటే ఉంటాయి, ఇలా మొక్కలు మొక్కలు పీస్ అయిపోతాయి కానీ కొంచెం కొన్ని మొక్కలు పడతాయి కానీ
తీసేయాలి అంట్లో.
తీసే
అంటే ఇంకా అక్కడ పర్మనెంట్గా
వేయనమ్మా, కూర్చున్నాను. అయిపోతే స్నానం చేయొచ్చు. ఉంచేసామనుకో, ఉంచేస్తే అందరూ అట్టే అటు ఎంత వస్తానే ఉంటుంది.
మిక్సీ గిన్నె కడిగారా?
అలా ఎంతమంది ఉంటే అంతమందికి పని ఉంటుంది.
ఉంటుంది మరి, చేసుకోవాలి, ఏం చేస్తాం?
చదివే వాళ్ళు చదువుతూనే ఉండాలి, తోమే వాళ్ళు తోముతూ ఉండాలి,
చెయ్యాలి, ఏ పని చేసేవాళ్ళు వాళ్ళు చేసుకోవాలి.
చేసే వాళ్ళు చేస్తూ ఉండాలి. అలా ఉంటేనే ఇక్కడ అవుద్ది మరి.
అలాంటి ఎక్స్ప్రెషన్.
పోసేసామనుకోండి అట్లా అయిపోతుంది.
మణిగారు కూడా చూడు, నేను ఒక్కదాన్ని తింటా కనిపిస్తున్నాను.
అలానే నేను అట్లాగే తింటున్నా, ఎవరు తింటున్నా?
ఇదిగో
పర్లేదు తినండి, ఆంటీ కూడా జాయిన్ అవుతుంది.
ఒక 3 నిమిషాలు
తినేసి తోమాల్సిందమ్మా మీరు.
అయిపోయింది, రెండు తినేసి లెగిస్తే మళ్ళీ కూర్చోలేదు.
తినేయండి, 9 దాటింది. ఏమన్నా నువ్వు తినేసే ఇల్లు.
అదే వీడియో చేస్తున్నా, వీడియో చేస్తున్నాను.
మీరు నేను ఎక్కడ చేస్తానో దాని చుట్టూ వస్తారు. ఆయన
తినేయండి మీరు వెళ్ళి పెట్టి దోశ పెట్టించేసి కూడా మోసే
అని నేను నీకు చెప్పా, సగం వేయి పిల్ల అని.
అవి కదుపుతానే ఉండాలి అది.
సగం వేయాలి, అలా వేస్తే ఎలా? నువ్వు తీకి ఇప్పుడు
నేను కదుపుతా.
కట్ చేస్తా.
సూర్యనా?
మా అమ్మగారు.
అమ్మగారు పిల్లైనా అనుకుంటే కుర్రోడా సూర్య ఏమో అని అనుకున్నా.
ఇక్కడ కూర్చొని తినేసి ఇక్కడ కూర్చొని
ఒకసారి నా ఫోన్.
పెరుగు కూడా, పెరుగు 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 ఉంటాయి ప్యాకెట్లు.
మొన్న అన్నయ్య చేస్తే నువ్వు మాట్లాడేవంటగా ఎలా
ఇగో జాయి, చెత్తలో పడేవా ఇది?
మనలేదు.
ఇగో ఇగో చెత్తలో పడే, చెత్తలో చెత్తలో పడేళ్ళు.
అదంటే అక్కడ ఆ బకెట్లో వేసిరా. లేదంట చచ్చిపోయిన రోజు చేసాము, శ్రీను ఎత్తలేదు, పద్మ మాట్లాడింది అన్న. ఇట్లా ఇడ్లీ పెడుతుందా?
ఏది చాకేదమ్మా?
అన్నయ్య చేసావంట. ఇదిగో పంచదార, పంచదార వేయించుకుంటావా? నువ్వు మాట్లాడేవంట.
అక్క పెరుగు లేదు ఫ్రిడ్జ్ లో.
చెప్పలేదు ఇక అప్పుడు చెప్తా.
పెరుగు తెచ్చారుగా, చూడండి ఒకసారి ఎక్కడ పెట్టారు.
కొంచెం పంచదార వేయించుకుందా?
మరి పంపించండి ఎవరో ఒకరు.
జేజే జేజే కాదు, పంచదార,
ఆ పిల్లడు తింటున్నాడు.
దానేది
పంచదార ఎత్తలేదని ఆవిడ
దాను అండ్
ఈ కొట్టు దగ్గర తెచ్చాను నేను.
ఎత్తింది. తర్వాత అదేంటి ఆ శ్రీను కూడా చేసామని అన్నారు.
ఎన్ని? మూడా నాలుగా?
3 కొయ్యి. బిర్యానీ కలుపుతుంటే ఎప్పుడు ఏదో ఒకటి మిస్ చేస్తాం మేము. ఇప్పుడు పెరుగు మిస్ చేసాం, అది తెచ్చాక మిగిలిన ప్రాసెస్ చూద్దాం.
అదే తెలిసిద్దిలే, కళ్ళు తెలిసిద్దిలే పైగా.
చికెన్ నిన్న తెచ్చారా?
నేను అనుకున్నాను.
చికెన్ నిన్న తీసుకొచ్చి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాము.
కనుక్కుంటా, అదే కనుక్కుంటా.
అంటే కలిపి పెడితే మ్యారినేట్ అయ్యి ఆ ముక్క అనేది మంచి టెండర్గా ఉంటుంది, అంటే పీస్ పీస్గా ఉంటుంది.
ఇంకా రాలేదు మరి.
టెండర్ అంటే ఏంటని ఒకసారి అడిగారు ఎవరు, అంటే తెలిసే అడిగారులేండి, తెలియని వాళ్ళు ఏం కాదు.
నేను కూడా చేసిన మళ్ళీ వెళ్ళిపోతే రాలేదు అక్కడి నుంచి.
టెండర్ అని కామెంట్ పెట్టిన వాళ్ళు తెలియదు అంటారా, తెలిసే
పని
ఎందుకు
అడిగారు.
చేసుకుంటే 2-3 రోజులు
తింటాడు కదా ఎలాగా?
మంచి టెండర్గా వచ్చింది ఒక రోజు ముందు కలిపి పెట్టుకుంటే.
గురువారం నాడు రియాల్గా ఇంకెన్నో రోజులు లేదు.
కొంచెం లైట్గా
అదే మొత్తం అయితే ఎలా ఉంటుందో మరి ఏం చేస్తారో నాకు తెలియదు.
చూసి వేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ కలిపారు వీళ్ళు.
చేస్తాం అనుకోని ఉండాలి.
పంచదార కాదు, ఎక్కువ తిన్నాను.
లక్ష్మీ కూడా వెళ్ళిపోయారు. లక్ష్మీ లేకుండా
రెండా
నాకు బాగానే ఘాటుగా ఉంటుంది కారం అమ్మ.
బాగానే అంటే పెరుగు ప్యాకెట్
సంధ్య చాలా ఘాటుగా ఉంటుంది.
పర్లా, ఎక్కువే క్వాంటిటీ.
చచ్చిపోతామేమో నేను అన్నయ్య, నేను అన్నయ్య చచ్చిపోతామేమో.
రాజేష్ నేను ఏడుస్తాను. అరే ఏంట్రా నువ్వు గిన్నె
మనం ముగ్గురం తినలేము ఇది ఇవాళ.
మీ తర్వాత నేను కూడా ఉన్నా,
ఎవరు ముగ్గురు?
ఆ పిల్ల కూడా తింది కదా.
మన ముగ్గురం తినలేము.
మీ తర్వాత నేను కూడా ఉన్నా.
నేను తింటాగా కారం.
నేను తిన్నా తేడా చేసేస్తున్నా, తిన్నా తేడా వచ్చేస్తుంది.
మీరు ముగ్గురు బిర్యానీ తినమాకండి, కొద్దిగా వైట్ రైస్ వండించుకొని కట్ట వేసుకొని తినండి.
మేము ముగ్గురం ఓన్లీ మొక్కలు తింటాం కడుక్కొని.
వైట్ రైస్లో కడుక్కుని ముక్కలు తింటారు.
ఎవరికి వైట్ రైస్?
ఆయనకి, ఈమెకి, ఈమెకి.
అవునా? అది మసాలా తింటారు, ఏమైంది?
మేము ఒకసారి అదే గుంటూరు మిరపకాయలు తెచ్చి కారం పట్టి మామిడికాయ పచ్చడి కలిపి అట్టగే నీళ్ళు కట్టుకుని
మరి మెత్తగానే బిర్యానీ.
కడుక్కొని తిన్నారా?
తినేవాడు.
కారం ఎక్కువ అయిపోయింది.
అమ్మో భలే ఘాటు ఉండే మిరపకాయలు, ఎప్పుడు రాలేదు కట్టుకుంది. ఈ గుంటూరు కాయలు చిన్నకాయలు ఘాటు బాగా. ఎంత కారం ఉండి అసలు ఆగలేకపోతున్నారు.
కలిపితే
నీళ్ళు కడుక్కుని తినేవాళ్ళు.
తాలింపు
ఎన్ని వచ్చాయి?
ఇగమ్మా ఇవి కూడా పోయి
ఇంకా పెరుగు ఒకటి వస్తే ఇది అయిపోద్ది అలా అన్నట్టు అయిపోయినట్టు.
నాలుగు తెప్పిస్తే ఎక్కువైద్దా పెరుగు?
3 చాలు.
చాలా
కలిపేసి ఇది
మళ్ళీ పెరిగేసాక మళ్ళా కలపాలిగా.
తెప్పిస్తే తెప్పించు.
పెరుగు పొయ్యి మీద పెట్టాకన్నా వేసేయచ్చు.
గ్రేవీ రాదా?
సుగుణాకర్ వచ్చాడా? వందనాలు సుగుణాకరు.
పెరుగు
వచ్చింది ఎక్కువే.
అన్నారు 3 బ్యాగులు 100 రూపాయలు ఎక్స్ట్రా అయింది తెచ్చినందుకు.
నెయ్యి లేదా?
బాటిల్ బాబు.
నెయ్యి నెయ్యి
నెయ్యి
ఎవరు హనీకి అప్పచెప్పారా?
ఎవరన్నా అమ్మే అని నేను నెయ్యి తెమ్మన్నాను కదా.
తెచ్చాగా మొన్న ఇచ్చాగా అరకిలో నెయ్యి.
నాకు కాదు, బిర్యానీకి తే అన్నాగా మొన్న.
ఏం కావాలండి?
బిర్యానీకి ఒక అర కేజీ తెమ్మన్నాగా నిన్ను.
నిజమే, తేవాల్సింది కొన్ని డబ్బులు ఇచ్చుకోవాలి.
నెయ్యి ఉంటే బాగుండేది, ఎక్సలెంట్గా ఉండేది.
నెయ్యి వేయాలి కంపల్సరీ.
కొద్దిగానే లేదు ఇక్కడ.
వెళ్ళమంటారా?
నేను ఫాస్టింగ్ ఫోన్లో అయినా ఉందా ఫోను?
కొద్దిగా అన్నా తెచ్చేదాన్ని నేను, మా ఇంట్లో కొద్దిగా అన్నా తెచ్చేదాన్ని. మరి డాల్డా ప్యాకెట్ ఈసారి నేను ఎత్తా తీసుకోండి, బాబాకండి.
ఉడికినా ఆ మన దగ్గర కూడా తాగా పెట్టారా?
నార్మల్గా ఇది పెట్టేసేయి, పెరుగు మామూలుగా వేయచ్చు.
కిలో డాల్డా ప్యాకెట్
లాస్ట్ చేసుకుందాం అనుకున్నాడు.
అన్నాడా? చాలా ఎక్కువ వాడమమ్మా, ఈరోజు కట్టా పెట్టాం కదా అని.
అదే ఫస్ట్లో డాల్డా వాడేవాళ్ళం స్టార్టింగ్ లో.
ఫస్ట్లో డాల్డానే వేసేవాళ్ళు బిర్యానీ.
అందరూ మానేశారు డాల్డా. ఇదివరకు అందరూ డాల్డా ఉంటేనే పర్వాలేదు. అప్పల్లో కూడా డాల్డా వేసేవాళ్ళు.
డాల్డా ఎలా తయారు చేస్తారో చూపించాక మానేశారు.
ఇదే మన
ఆంటీ ఆంటీ
నువ్వేమనుకుంటున్నావు?
ఇగో అవి కుర్చీ
ఒక పావు కిలో నెయ్యి పోస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఉంటుంది బాగుంది బిర్యానీలో నెయ్యి.
అమ్మ పావు కిలో నెయ్యి సరిపించండి అమ్మా.
వద్దు, మంచి మామూలు ఫ్యాన్ నేను.
ఆమ్లెట్ దగ్గర లేదంటావా?
అడగండి, నా దగ్గర మొన్న తెచ్చాను, లెక్క తెచ్చాను.
కానీ నెయ్యి వేస్తే ఎక్సలెంట్గా ఉండిద్ది.
అరే వచ్చేయ్.
ఇంకోరా.
వెళ్ళకు దగ్గరికి, అట్లానే ఉండి కవర్ చేస్తా.
లోపల దించేద్దామా?
తింటున్నావా?
వాడు అక్కడే ఉన్నాడు చదువుకున్నాను.
అయినా పెట్టేయచ్చు అనుకుంటా కదా.
ఇచ్చాడు. రేపే ఇచ్చాడు. చూసారా?
కానుకలు పెట్టి చేసావు, చేయలేదంటగా.
చేయలేదంట. ఇప్పుడు చెప్తున్నాడు. నిన్న మొన్న ఫోన్ చేసి చెప్పుంటే అయిపోయింది.
బాగుంది.
వావ్.
రారా రారా దాన్ని మిస్ అయిపోతావు.
ఇక్కడ మనం పేరే ఎంచుకుంటే ఇక్కడ వచ్చి మెసేజ్ ఉంది, ఇక్కడ వచ్చి
స్టిక్కరింగ్ లేకపోతే లెటర్స్ వస్తాయి. లెటర్స్ చేపిస్తే ప్లాస్టిక్.
అడ్రస్ చేపిస్తే
స్టిక్కరింగ్ చేసే వాళ్ళ దగ్గర లెటర్స్ అవి చేయించుకుంటే.
ఉన్నాయి. ఇదిగో జ్యోతి.
అమ్మా జ్యోతి గారు, జ్యోతి గారు. ఇదైతే మన చర్చికి స్పాన్సర్ చేశారండి జ్యోతి గారు. హైదరాబాద్ నుంచి, నల్గొండ, ఏదో తెలంగాణ నుంచి అండి. జ్యోతి గారు స్పాన్సర్ చేశారు మన చర్చికి podium.
Thanks అండి జ్యోతి గారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక.
Thank you so much.
Thank you so much.
నాకు కూడా పెట్టి. ఏంటిది అది?
పప్పుల పొడి.
ఎవరు తెచ్చారు?
మొన్న చేసాం కదా ఫోటోలు అప్పుడు.
చేశారు.
ఇది లోపల దండ ఉండాలి, అది బయటకు ఉండాలి.
మంచినీళ్ళండి.
2 నిమిషాలు ముందు తెచ్చుంటే కలిపేసి దాని మీద పెట్టి తినేవాళ్ళం.
అది బయటకు ఉండాలి, అది లోపల. ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఒక పెద్ద మనిషి ఉన్నారు.
ఓకే అండి, మనకైతే పెరుగు ఆగింది కదా, ఇప్పుడు పెరుగు వచ్చింది. పెరుగు వేసేసి కలిపి పొయ్యి మీద పెట్టేద్దాము.
మర్చిపోయా.
నైట్ కడదామా?
ఏంటి జెండా రంగులు కడుతున్నా?
జెండా వందనం ఈరోజు మరి కట్టకపోతే
మనకి నెయ్యి ఒకటి ఇంకా బ్యాలెన్స్ ఉంది, అదంటే కాపేస్తున్నారంట అండి. అదైతే 11ంటికి వచ్చింది అన్నారు.
బయట ఎందుకు?
అది జస్ట్ పైన పోసినా సరిపోతుంది నెయ్యి.
లోపల రే, బయట గాలి లోపల
ఇప్పుడు ప్రస్తుతానికైతే పెరిగేసి కలిపేసి పెట్టేద్దాం.
ఆంటీ వేసుకోవాల్సిందిగా ఏది
ఇడ్లీ బాగున్నాయి,
బాగుంది టిఫిన్ అయినా, చట్నీ కూడా బాగుంది.
బాగుంటే ఈ పిల్ల నేను వేసాను అంటుంది, బాగోకపోతే అందులోకి ఎవరో ఒకరు వచ్చారంటుంది.
నేను వేసాను ఇది. అందులో వాళ్ళు చేయి పడింది, వీళ్ళు చేయి పడింది అని.
పెట్టుకుంటాడేమన్నా పెట్టండి, ఉన్నాయేమో.
మరి
ఎవరండి
మేము పెట్టుకోవాల్సిందే.
ఆయన? ఎవరు?
రాజీ
మా ఆయన ఎప్పుడో తినేసి చేయి కడిగేసి ఆయన డ్యూటీ ఎక్కేసాడు కూడా.
బాగున్నాయి బాగున్నాయి అంటుంటే
మొత్తం 5
కలిపి ఓకే అండి, పెరిగేసుకున్నాం కదా, ఇప్పుడు
ఏమైనా పెట్టుకుంటాడేమో అని.
మొత్తం 5 ప్యాకెట్లు.
కలిపేసేద్దాము. ఈ పిల్ల సరదా పడుతుంది నేను కలుపుతా అని.
రెండేమో అమ్మ ఇచ్చింది, రెండేమో సుగుణాకరి,
ఒకటేమో
ఒకటి బుజ్జాంది, 5 ప్యాకెట్లు.
నేనేం పడేయలేదు అక్క.
ఉన్నాడా ఏమన్నా బాత్రూంలో?
ఎవరు లేరు. దానిగాడు వెళ్ళాడేమో.
ఎవరు వెళ్ళారు? రాను వెళ్ళాడా?
ఆడే వెళ్ళి ఉంటాడు.
ఎవ్వరు అలా స్నానానికి అందరూ అక్కడే ఉన్నారు.
ఏ ఉన్నారమ్మాయి బాత్రూంలో?
ఎవరున్నారు?
ఏమో డాడీ వెళ్ళాడేమో.
ఎవరు అలా?
వెళ్ళాడమ్మా, డాడీ ఉన్నాడు అక్కడ.
డాను లోపల ఉన్నాడండి, డోర్ తీసి కూర్చుండు.
ఎక్కడున్నాడు డాను?
అయితే ఎవరో వెళ్ళారు మరి, లాక్ పడిందిగా.
ఇక్కడ ఉన్నాడు బయట.
ఆ.
మరి డాను రావట్లేదు.
ఎవరు వచ్చేసిందిగా అండి.
ఎందుకు రావట్లే? ఎవరున్నారు?
ఇదేంటి ఇందాక తీస్తే రాలేదు, ఇప్పుడు వచ్చింది.
అక్కడే కాదు హేమంత్, ఇక్కడ కూడా చెప్తాను, ఇక్కడ డైరెక్ట్ ఇస్తా చూడు. ఇక్కడ ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చి అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఈ లైన్లో మొత్తం 4 రావాలి. మళ్ళీ ఆ రాటికి 4 రావాలి. ఆ చివరి మళ్ళీ వీలుని బట్టి చూసుకో.
రెండు వేసుకో.
కావాలండి.
బంతిపూలు తొక్కలు.
ఓకే, పొయ్యి ఎక్కించాలి ఇప్పుడు.
పొయ్యి ఎక్కించాలంటే హేమంతరావు రావాలి.
ఏ నేనేదో అన్నాను, మళ్ళీ తీరుతుంది. అట్టే మానేస్తాడా?
మళ్ళీ సెలవు అడుగుతాడు 2 వారాలు.
సెలవు అడుగుతాడు.
సెలవు చేతి రాయమాకయ్యా, మళ్ళీ కొడతారు మళ్ళీ.
అవి కూడా కలపాలా?
నేను వీడియో తీయలేకపోతున్నాను, సెలవు చీటీ
అని అయిపోయిన మాడిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్.
మాడిపోవాలా మంచిగా.
మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడే.
దమ్ బిర్యానీ మామూలుగా ఉండదు మరి. పొయ్యి ఎక్కిస్తారు అది కొంచెం రెండు పొయ్యిలు వెలిగిస్తారు ఇప్పుడు దాన్ని.
రెండు పొయ్యిల మీద పెడతాయండి.
మరి ఒక దాని మీద అవ్వదు.
పెద్ద దేని వరకు ఒక సింగిల్ పొయ్యి పెద్దది తీసుకో, ఎందుకంటే మంట ఇలా వెడల్పుగా వచ్చిద్ది, అది కావాలి. దీనికి మంట మధ్యలో తగులుద్ది.
ఒక్కరు చెప్పారా మరి స్పాన్సర్ చేసుకుంటారు.
ఇప్పుడు మధ్య ఇందాక నేను మత్స్యకోటలో కూడా స్పాన్సర్ మత్స్యకోటలు తెగ పిచ్చి పిచ్చిగా వాడుతున్నారు.
హేమంత్ అది పెడతావా? అమ్మా ఎవరు కొట్టాలి తెచ్చుకోండి అమ్మా.
రెండు పొయ్యిలకి మధ్యలో అంట పెట్టు,
అది
అది తిప్పుతా ఉండాలి అప్పుడప్పుడు.
తిప్పుతూ ఉండాలి.
దబరా
నేను అందుకే అడిగా మరి సెట్ అవ్వకపోతే మళ్ళీ
ఆహా, అయితే ఇలాగే మొన్న కూడా చేసాం.
పొలల పొయ్యి అయితే మనకు సరిపోయేది, పెద్ద మంట పెట్టేసేవాళ్ళం.
పొలపై అయితే తెగ వచ్చేది.
నేను హేమంత్కి ఆ రోజు ఆరన్నంటే వర్షం ఎక్కడొచ్చింది అక్క అన్నావు. అన్నావా ఆ రోజు వర్షం ఎక్కడొచ్చింది అక్క అన్నావు? పొలాలు తెచ్చి పెట్టండి హేమంత్, మళ్ళీ వాన పడుతుంది పడుతుంది.
వస్తున్నా 2 గంటలు అన్నాడు, నేను మళ్ళీ చేసా.
అక్క దేంట్లో నానబెట్టినావు?
పెద్ద దబరా ఉంది కదా, అందులో వేసే ఇంకా డైరెక్ట్గా పెట్టేయడమే.
నీళ్ళు నీళ్ళు ఎన్ని పోయాలి?
నీళ్ళు మామూలుగా పోసేయండి.
బాస్మతి కదా,
ఇంకో దీంట్లో
బాస్మతి కొట్టానంటే 7 kg rice అందులో ఎలా
ఇంకే తప్ప ఉంది.
పెద్దది ఉంది కదా మీది.
అవి ఏమన్నా తగిలితే పేలిపోతాయి మధ్యలో, కట్టేటప్పుడే పేలిపోతాయి.
ఏమైనా బాగా డెలికేట్గా బాగా పలుకుగా.
పలసగున్నాయి. నువ్వు తెచ్చావా? నువ్వు రియాక్ట్ అయ్యావంటే నువ్వే తెచ్చుంటావు.
లేట్ అయినట్టు.
అది కడగాలి.
టీ తక్కువ మిగతా అన్నిటికీ నేనైపోయింది.
అందులో 2 kg rice వేసారు, ఉబ్బరించావు కానీ రైస్ వేసి నీళ్ళు పోసి అయిపోతుంది.
అగో అయిపోయామో డాను ఫోన్ ఎత్తు.
బాగానే కడుక్కోవాలి.
ఏంటా దినుసులు అవన్నీ కడిగేయాలా?
మా నాంటి కడగాలేమో అంటుంది.
ఆహా.
కాదు,
నిమ్మకాయ తక్కువ వేయంలే.
ఏమంటుంది ఇందాక నుంచి సువర్ణ గారు
నిన్న నుంచి ఆ నిమ్మకాయ తొక్కలతోనే ఉంది సువర్ణక్క.
అందులో
అదే సరిపోయింది, పోయింది. ఎక్కడ పెడతావు?
ఇది పెట్టిన అది అవ్వాలి, అది అయ్యాక అని ఉప్పు డబ్బా.
కదుపు అనేది ఒకసారి. టీ ఏమైంది? గంట సేపు పెడతానన్నా.
టీ కాగుతుంది.
సిమ్లో పెట్టి వచ్చేసావు కదా.
ఎక్సలెంట్ టీ కావాలా వద్దా? పొద్దున్న పొద్దున్న టీ కావాలా?
కొంచెం లైట్గా కిందకి ఏలాడేటట్టు పెట్టు లూజుగా, అప్పుడు దానికి తగలకుండా పేలకుండా ఉండిద్ది.
మేమే మోసం సాల్ట్ పసుపు ఫుల్గా.
చికెన్ అయితే మగ్గిచ్చి పక్కన పెట్టేసామండి బిర్యానీ కోసం. ఇప్పుడు రైస్ అయితే ఉడికిస్తున్నాము. ఈలోపు చేప ఫ్రై ఉంది. ఆ చేపని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం. ఆల్రెడీ నేను ఉప్పు కారం పసుపు ఆయిల్ కలిపి పెట్టినవి అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము.
మిక్సీ పెట్టాలి అక్కడ.
ఇప్పుడైతే మిగిలిన మసాలాలన్నీ వేసి ఇప్పుడు కలుపుకుంటాం.
కనిపించిందా?
అదే సార్, తలకాయలు తీస్తారా?
మెడ పైకెత్తు, మెడ పైకెత్తు. మెడ మెడ.
తలకాయలు లేవు అందులో,
తీసారనుకుంటా.
సరిపోతాయి అయినా.
ఆ మసాలా కూడా వేయించి, పసుపు కూడా
ఉందిలే ఉందిలే.
నిమ్మకాయ కోసి తెచ్చి ఒక 2 నిమ్మకాయలు తెచ్చి.
ఆంటీ నాకు
బాగా తగ్గిందమ్మా.
చేతి.
పిండేనా?
పిండి.
ఆల్రెడీ సాల్ట్ వేసాను.
అయ్యో, ఓ ప్లేట్
రివర్స్లో పెట్టారు.
రివర్స్లో పెట్టు.
అంటే అంత గట్టిగా పరారీడు.
చీపురు చేట తెచ్చి తెస్తే
ఇది అయిపోయి కలపడం అయ్యాక ఎత్తుదాంలే.
మొత్తం తీసే మన ముందు వీడియో తెస్తున్నాడు కదా తెలుసు.
నువ్వు దాని తీమాగా కింద పడింది.
పర్వాలా, అవన్నీ కామనే మనకి.